నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం పల్లిపాలెం గ్రామానికి చెందిన శ్రీ కోట్ల వెంకట శ్రీరామరావు గారు మన Paadi Pantalu Channel కి రావటం జరిగింది. వీరు కొబ్బరి తోట చుట్టూ కూడా వాక్కాయను జీవకంచెగా సాగు చేస్తూ ఉన్నారు. వాక్కాయను ఈ విధంగా జీవకంచెగా సాగు చేయటం వలన పంటకు రక్షణ, అదేవిధంగా దాని ద్వారా అదనపు ఆదాయాన్ని కూడా వీరు పొందుతూ ఉన్నారు. ఇప్పుడు వాకాయ పంటని ఏ విధంగా సాగు చేసుకోవాలి, అలా సాగు చేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి Paadi Pantalu Channel ద్వారా మనతో వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం సార్. నమస్కారం అండి. నా పేరు కోట్ల వెంకట శ్రీరామారావు. వాకాయ 2021 సెప్టెంబర్లో పందిరిమామిడి నుంచి తెచ్చామండి. 2500 మొక్కలు తెచ్చాము. ఒక 500 మొక్క ఏమో రోళ్లపాలెం అమలాపురం నుంచి తెచ్చామండి. ఆ 2500 మొక్క పందిరిమామిడి నుంచి తెచ్చిందండి కూడా రెడ్గా ఉంటుంది, రెడ్ కలర్లో వస్తుంది ఇది. దాన్ని కరుండ అంటాం, దాన్ని చెర్రీ కింద వాడతారు. తర్వాత వాకాయని ఎక్కువగా పప్పులోకి వాడతారు, తర్వాత పచ్చళ్ళు పట్టుకుంటారు. తర్వాత ఎక్కువగా ఉంటే మనం చెర్రీ కింద కూడా అది వాడుకోవచ్చండి. నున్న గ్రామంలో దాని ఫ్యాక్టరీ ఉంది. దీనికి కూడా మేము జీవకంచి కింద వాడుతున్నాం. చుట్టూరు కూడా అది వేయడం జరిగింది. దానికి కూడా 40-40 సెంటీమీటర్లు గొయ్యి తీసి కంపోస్ట్ అవి కలిపి వేసామండి. కిందటి సంవత్సరం 100 కేజీలు వచ్చింది. ఈ సంవత్సరం అయితే ఒక 500-600 కేజీల వరకు రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. దానికి మనకి ఏంటంటే మేక కానీ, గొర్రె కానీ, లేకపోతే పక్క నుంచి మనిషి కానీ, పశువులు కానీ ఇది రావడానికి వీలు లేకుండా ఒక గోడలాగా నిర్మాణం అయిపోయింది అది ఈ మూడేళ్ళలోని. దాంతోపాటు మనకు అదనంగా మనకి ఆదాయం కూడా వస్తుందండి. కేజీ 80 రూపాయల చొప్పున ఇక్కడ లోకల్లో మార్కెట్లో మేము అమ్ముతున్నాం. ఈ సీజన్ స్టార్ట్ అయ్యి ఒక 5 రోజులు అయిందండి. 5 రోజుల్లోనే ఒక 50 కేజీలు అమ్మడం జరిగిందండి. అందుకని ప్రతి రైతు సోదరుడు కూడా చుట్టూరు వాక్కాయ మొక్క వేసుకుంటే మెయిన్ క్రాప్ కింద కాకుండా వక్క వేసుకున్నాం, వక్క 6 అడుగుల దూరంలో వేసుకున్నాం. ఇది 3 అడుగుల దూరంలో ఒక మొక్క వేసుకుంటే అది 3 అడుగుల దూరం రికమెండ్ చెప్పారు. అలాగే 3 అడుగుల దూరంలో వేసాం. 22 ఎకరాల చుట్టూరు 2500 మొక్కలు పడ్డాయండి. ప్రతి వాక్య మొక్కకి కూడా 40-40 సెంటీమీటర్లు గుంటలు తవ్వడం జరిగిందండి. ఆ గుంటల్లో కంపోస్టును, తర్వాత సూపర్ ఫాస్ఫేట్ ఒక 200 గ్రాములు సూపర్ ఫాస్ఫేట్ కలిపి వేసి అప్పుడు మొక్క పాతామండి. మొక్క పాతిన తర్వాత చక్కగా వస్తుంది. ప్రతి సంవత్సరం ఒక గంప మామూలుగా ఆకు పెంట కానీ పసుపు పెంట కానీ ఏదో ఒక గంప వేస్తామండి. ఫెర్టిలైజర్ అయితే బాగా బహు తక్కువగా వేస్తామండి. అది బహు తక్కువగా 10-20 లాంటిది ఇంచుమించుగా చెట్టుకు వచ్చి 100-150 గ్రాములు వేస్తేనే సరిపోతుందండి. ఎందుకంటే అసలు మామూలుగా ఇప్పటికే మంచి గ్రోత్ వచ్చేసింది. 6 అడుగులు నుంచి 8 అడుగులు కూడా హైట్ అయిపోయి ఉంది. చక్కగా విస్తరించేసి ఉందండి అది. చాలామంది పాపం మొక్కలు తెచ్చి వేస్తున్నారు. అదే మిగతా రైతులు కూడా చెప్పడం ఏంటంటే వాళ్ళు ఏం చెప్తారంటే ఈ డొంకల్లో పెరిగి మొక్కండి, దీనికి ఏం అంత శ్రద్ధ చేయక్కర్లేదండి అది ఇది అని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదండి. అది డొంకలో పెరిగి మొక్కే, కానీ ఏంటంటే మనం తీసుకొచ్చి దాన్ని స్పెషల్గా పెంచాలనే ఉద్దేశంతో, దాని మీద ఆదాయం తీసుకోవాలనే ఉద్దేశంతో ప్లస్ మనకు జీవకంచె కింద ఉండాలనే ఉద్దేశంతో మనం వేసుకుంటున్నాం దాన్ని. కాబట్టి ఖచ్చితంగా మనం 40-40 సెంటీమీటర్లు గొయ్యి తీసి పెంట సూపరు కలిపి ఆ మొక్కను పెట్టాలి తప్ప ప్యాకెట్ అంతా గొయ్యి తీసి పెడితే మాత్రం ఖచ్చితంగా 100కి 50 మొక్కల నుంచి 60 మొక్కలు చచ్చిపోతాయి. పాట్ అండ్ మిక్స్ వచ్చేటప్పటికి అందులో తీసిన మట్టి తీసిన తర్వాత కంపోస్టు ఒక 6 కేజీలు 7 కేజీలు కంపోస్ట్ ఉంటుందండి. మామూలుగా మా కొబ్బరాకుల పెంట కానీ లేకపోతే పశువుల పెంట కానీ ఒక 150 గ్రాములేమో సూపర్ ఫాస్ఫేట్ అది కలిపేసి తర్వాత ఒక 50 గ్రాములు లోపు పాలిడల్ పౌడర్ లాంటివి జల్లి అప్పుడు మొక్క పెట్టడం జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం పెడితే 100కి 99 బతుకుతాయి, ఒకటే చచ్చిపోవడానికి అవకాశం ఉంది. అదైనా ఎక్కడో ఎవరో తొక్కేయడమో తీయడమో తప్ప అది. ఎందుకంటే ఇది ఎప్పుడైతే పాట్ మిక్సర్ కింద తయారు చేసి మీరు 40-40 సెంటీమీటర్లు గోతు పెట్టారో 2 బకెట్లు వాటర్ వర్షం పడ్డప్పుడు అది దాచుకుంటుందండి అది వాటర్. అదే మీరు ప్యాకెట్ అంతా గోతి తీస్తే 2 బకెట్లు కాదు కదా 200 ml కూడా దాచుకోలేని పరిస్థితిలో ఉంటుంది మొక్క. ఎప్పుడైతే ఆ చుట్టూరు ఉన్న ఏరియా అంతా గొల్లదానం చేశారో దాంట్లో ఉన్న రూటు హ్యాపీగా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి చక్కగా బతికేస్తుంది మొక్క. 15-20 రోజులు వాటర్ పెట్టకపోయినా లేకపోతే నెల వాటర్ పెట్టకపోయినా అందులో ఉన్న మాయిశ్చర్ అది మొక్క బతికేయటం, దాని తర్వాత ఈల్డింగ్ రావడం. అంటే 2021లో పాతిన మొక్కలకి ఈల్డింగ్ రావడం ఏంటి, ఇంత చెట్టు అవడం ఏంటి అని అడుగుతున్నారు అందరూ. అంటే మనం చేసిన పని వల్ల, ఆ పిట్టు తవ్వడం వల్ల, తర్వాత ఎంతో కొంత కెమికల్ ఫెర్టిలైజర్ అవ్వడం వల్ల, ఎంతో కొంత కంపోస్ట్ వేయడం వల్ల అది అలా వస్తుందండి. అంతే తప్ప దాన్ని మొక్కను పాతేసాం వదిలేసామంటే మాత్రం రాదు. ఇప్పుడు 2021 సెప్టెంబర్లో మనం పందిరి మామిడి దగ్గర కొన్నప్పుడు 10 రూపాయలకి ఇచ్చారండి మరి మొక్క. అక్కడ గవర్నమెంట్ ఫారంలోనే ఇచ్చారు అది మొక్క, వాకాయ మొక్క. అది తేవడం పాతడం జరిగింది. మొత్తం మీద పాతడానికి ఒక 20 రూపాయలకి వచ్చే ఉంటుంది అనుకుంటున్నాను నేను. 20 నుంచి 25 రూపాయల వరకు అవుతుంది, 35-40 రూపాయలు ఆ మొక్కలైతే మనం సక్సెస్ఫుల్గా పాతడం జరిగింది. ఆదాయం అయితే కింద సంవత్సరం నుంచి స్టార్ట్ అయిందండి. మొత్తం అంతా వచ్చేలేదు. ఈ సంవత్సరం మరి ఎక్కువ వచ్చేటట్టే ఉంది, ఒక 600 కేజీల దాకా వచ్చేటట్టు ఉంది. ఇంకా అలా సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంటుందండి. ఇంకా కాసిన చెట్టు మాత్రం చాలా విపరీతంగా కాస్తుంది. ఎన్ని కేజీలని మనం ఎక్స్పెక్ట్ చేయలేం కానీ ఒక 500-600 కేజీలు అయితే మాత్రం ఈ సంవత్సరం తీయగలుగుతాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా జీవకంచిగా మనకి వాక్క వేసుకుంటే వాళ్ళు ఇతర పశువుల నుంచి రక్షణ కాకుండా మనకి మామూలుగా ఆదాయం కూడా ఉంటుంది.
కొబ్బరి తోట చుట్టూ జీవకంచెగా వాక్కాయని ఏ విధంగా సాగు చేసుకున్నారు, అలా వేసుకోవటం వల్ల వచ్చేటువంటి లాభాల గురించి, అదేవిధంగా మీరు పొందుతున్నటువంటి అదనపు ఉపయోగాల గురించి కూడా Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.